నమస్తే, welcome to iNews. America అధ్యక్ష ఎన్నికల నుంచి అంతరిక్ష యానం వరకు అన్ని రంగాల్లో తన ప్రత్యేకతను చాటుకుంటున్న ప్రపంచ కుబేరుడు ఎలాన్ మస్క్ మరో సంచలనం సృష్టించడానికి రెడీ అయ్యారు. రెండు వేల ఇరవై ఐదు నూతన సంవత్సర కానుకగా tesla phone తీసుకువస్తున్నట్లు మార్కెట్లో ప్రచారం జరుగుతుంది. డిసెంబర్ మాసంలో విడుదలయ్యే ఈ ఫోన్ లో ఇప్పటి వరకు కని విని ఎరుగని ఫీచర్లు ఉంటాయని చెబుతున్నారు. tesla phone కనుక మార్కెట్లోకి వస్తే ఇక మిగతా సెల్ ఫోన్లన్నీ తీసి అవతల పారేయక తప్పని పరిస్థితి వస్తుందని చెబుతున్నారు. ఇంతకు ఆ ఫోన్ ప్రత్యేకతలు ఏమిటి? Let's watch the story. Tesla కార్ల కంపెనీ అధినేతగా, ఎక్స్ గా మారిన ట్విట్టర్ యజమానిగా, అంతరిక్షానికి ప్రయాణికుల వాహనాలు పంపే అరుదైన స్వాప్నికుడుగా ఎలాన్ మస్క్ విశ్వవిఖ్యాతమయ్యారు. ఇటీవల జరిగిన అమెరికా అధ్యక్ష ఎన్నికల్లో అన్నీ తానే వ్యవహరించి డొనాల్డ్ ట్రంప్ ను గెలిపించి రాజకీయాల్లో కూడా తాను తక్కువేమీ కాదని నిరూపించుకున్నారు. అలాంటి ఎలాన్ మస్క్ ప్రతి పౌరుడు కనీస అవసరంగా మారిన ఫోన్ల తయారీ రంగంలో కూడా అడుగు పెడుతున్నాడని జోరుగా ప్రచారం జరుగుతుంది. ఇప్పటికే సోషల్ మీడియాలో రారాజుగా వెలుగొందుతున్న ఎక్స్ యాప్ తో ఎలాన్ మస్క్ మొబైల్ రంగ ప్రవేశం జరిగిపోయింది. ఇప్పుడు అనేక కొత్త ఫీచర్లతో మొబైల్ ఫోన్ తీసుకువస్తున్నట్లు మార్కెట్లో విస్తృతంగా ప్రచారం జరుగుతుంది. రెండు వేల ఇరవై నాలుగు డిసెంబర్లో లాంచ్ అయ్యే ఈ ఫోన్ కొత్త సంవత్సరం కానుకగా వినియోగదారులకు అందుబాటులోకి వస్తుందని వార్తలు వస్తున్నాయి. మస్క్ తీసుకొచ్చే tesla phone ప్రత్యేకతలపై కూడా అనేక కథనాలు ప్రచారంలో ఉన్నాయి. సిమ్ కార్డ్ అవసరం లేకుండా డైరెక్ట్ శాటిలైట్ లింకుతో ఈ ఫోన్ పనిచేస్తుందంటున్నారు. అంటే భూమి మీద ఏ మూలకు పోయినా సరే సిగ్నల్ సమస్య లేకుండా ఫోన్ పనిచేస్తుంది. విదేశాలకు వెళ్ళినా సరే రోమింగ్ చేయించుకోవాల్సిన అవసరం ఉండదు. ఇప్పుడు పనిచేస్తున్న ఫోన్లన్నీ స్థానిక టవర్ల నుంచి సిగ్నల్ పొందుతాయి. మస్క్ ఫోన్ మాత్రం నేరుగా శాటిలైట్ నుంచే సిగ్నల్ పొందుతుంది. ఇక ఈ ఫోన్ కు ప్రతిరోజు ఛార్జింగ్ చేయాల్సిన అవసరం కూడా ఉండదు. ఒకసారి ఛార్జింగ్ చేస్తే రోజుల తరబడి వచ్చే విధంగా బ్యాటరీ సిస్టమ్ ఏర్పాటు చేసినట్లు చెబుతున్నారు. మరోవైపు ఫోన్ వాడుతున్న కొద్దీ దానికదే ఛార్జ్ అయ్యే విధంగా బ్యాటరీలు అమర్చారని కూడా సమాచారం. ఫైవ్ జీ టెక్నాలజీతో వచ్చే ఈ ఫోన్ కు ప్రత్యేకంగా ఇంటర్నెట్ కనెక్టివిటీ కూడా అవసరం లేదట. శాటిలైట్లలో tesla కంపెనీ వాడుతున్న స్లాట్ నుంచి నేరుగా స్టార్లింక్ శాటిలైట్ ఇంటర్నెట్ సర్వీస్తో అనుసంధానం అయిపోతుందని సమాచారం. మస్క్ తీసుకువచ్చే ఫోన్ ఆకారం, బ్యాటరీ, కెమెరా, ర్యామ్, స్టోరేజీలపై కూడా అనేక వార్తలు వస్తున్నాయి. ఆరు పాయింట్ ఏడు ఇంచుల సైజులో ఎయిట్ జనరేషన్ ప్రాసెసర్తో పన్నెండు జీబీ ర్యామ్తో ఈ మొబైల్ ఉంటుందని సమాచారం. రెండు వందల యాభై ఆరు జీబీ, ఐదు వందల పన్నెండు జీబీ, ఒక టీబీ స్టోరేజీలు కలిగిన మూడు వేరియంట్లలో ఫోన్ ఉంటుందని తెలిసింది. మెయిన్ కెమెరా నూట ఎనిమిది మెగాపిక్సెల్తో, ఫ్రంట్ కెమెరా ముప్పై రెండు మెగాపిక్సెల్తో ఉంటుందని, ఐదు వేల మిల్లీ యాంప్లియర్ కెపాసిటీతో బ్యాటరీ ఉంటుందని చెబుతున్నారు. ఆండ్రాయిడ్ వర్షన్లో ఉంటుందా, ఐఓఎస్ టెక్నాలజీ వాడతారా, ఈ రెండు కాకుండా ప్రత్యేక టెక్నాలజీ ఉంటుందా అనే విషయాలపై మాత్రం స్పష్టత లేదు.
ఇక అన్నిటికీ మించి ఇన్ని ప్రత్యేకతలు కలిగిన ఈ ఫోన్ ధర ఎంత అనే విషయంపై మాత్రం క్లారిటీ లేదు. ప్రస్తుతం మార్కెట్లో ఐఫోన్, సామ్సంగ్ కంపెనీలో అత్యధిక రేట్లు గల మొబైల్ మోడళ్లను విడుదల చేశాయి. Samsung Galaxy Z Fold model ధర రెండు లక్షల వరకు ఉంది. ఐఫోన్ సిక్స్టీన్ ప్రో ధర లక్షన్నర వరకు ఉంది. మస్క్ ఫోన్ వీటికన్నా ఎక్కువ ధర ఉంటుందా? మార్కెట్లో మోనోపోలీ కోసం తక్కువ ధరకే ఫోన్లు విక్రయిస్తారా అనే విషయంలో మాత్రం ఇప్పటిదాకా స్పష్టత లేదు. tesla phone విషయంలో ఇంత విస్తృత ప్రచారం జరుగుతున్నప్పటికీ ఎలాన్ మస్క్ మాత్రం స్పందించడం లేదు. ఎవరైనా అడిగితే కూడా స్పష్టమైన సమాధానాలు ఇవ్వడం లేదు. తనకు మొబైల్ రంగంలో ప్రవేశించాలనే ఆకాంక్ష లేదని, అయితే ఇప్పుడున్న ఫోన్లకు ప్రత్యామ్నాయం రావాల్సిన అవసరం ఉందని మాత్రం చెబుతున్నారు. ఈ మాటల్లోని ఆంతర్యం అంతు చిక్కక మిగతా మొబైల్ కంపెనీలు జుట్టు పీక్కుంటున్నాయి. అనుకున్నట్లు tesla phone కనుక మార్కెట్లోకి వస్తే అదో పెద్ద సంచలనంగా మారడం మాత్రం ఖాయమంటున్నారు.